Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
ఈ మాట్లాడే విధానం ఎందుకు కలుగుతుంది అనేది కూడా బైబిల్లో ఉంది. కొంచెం పరిచయం చేసుకుందాం. అది నీ పొరపాట, నీ అవయవాలలో ఉన్న పొరపాట, అది నీ పొరపాట లేక నీ మనసులో ఉన్న పొరపాట. తొందరపాటు ఎక్కడ కలుగుతుందో చూద్దాం. చూద్దామా? Let us see. Praise the Lord, hallelujah. యాకోబు పత్రికకు వెళ్దాం. యాకోబు పత్రిక అందరూ చూడండి, అది కూడా తెలుసుకోవాలి. ఎవరి పొరపాటు, పొరపాటు ఎక్కడ జరుగుతుంది, ఏంటి అసలు, ఎందుకు ఇష్టానుసారంగా మాట్లాడుతాం. మూడవ అధ్యాయం చూడాలి అందరూ, ఎక్కడ పొరపాటు తెలియాలి. ఇప్పటికే చాలా విషయాలు చెప్పాను. మన పొరపాటు మనకు తెలియాలి కదండి, ఊరికే మరి వాగేయటం కాదుగా. యాకోబు పత్రిక కొత్త నిబంధనలో మూడవ అధ్యాయం మొదటి నుండి చదవండి, కొంచెం అందరూ చూసుకోండి. వచ్చిరాని తెలుగు కొంచెం అక్షరం అక్షరం కలుపుకొని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ చదవండి, మూడు అధ్యాయం మొదటి నుంచి చదవండి.
నా సహోదరులారా
యాకోబు ముమ్మాటము లేని భక్తుడని చరిత్ర తెలియచేస్తుంది. డైరెక్ట్ అవుతున్నాడు ఈ విషయంలో, కొన్నిసార్లు తప్పదు. నా సహోదరులారా,
సహోదరులారా బోధకులమైన మనము
ముందు బోధకులకు బుద్ధి చెబుతున్నాడండి. బోధకులమైన మనము
మరి కఠినమైన తీర్పు పొందుదుమని
మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాము తప్పిపోవుచున్నాము.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము.
ఎవడైనను మాట యందు తప్పని ఎడల
ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందంచుకొన శక్తి గలవాడగును.
అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును సర్వ శరీరమును స్వాధీనపరచుకొను శక్తి గలవాడగును.
చాలు బా, చాలా సీరియస్గా ఆలోచించాలి. ఈయన కూడా బోధకుడే. అక్కడ దావీదుకి వాళ్ళు తగిలినట్లుగా ఈయన కూడా కొందరు తగిలారు. ముందు బోధకులకి బుద్ధి చెప్పాలరా అనుకున్నాడు ఈయన. ఎలా స్టార్ట్ చేశాడంటే, సహోదరులారా అనే మర్యాద గల మాటతో my dear brothers అంటారు ఇంగ్లీష్లో, my dear brothers and sisters. వివేకానందులో వారు ఆ మాట ఉపయోగించగానే చికాగో నగరంలో వీడేం చెబుతాడారా అన్న వాళ్ళు అందరూ నిలబడిపోయారంట. కొందరు ప్రసంగం అయ్యేదా కదలలేదంట. ఆ ఇంగ్లీష్ వాడికి ఆ మాట అంటే చాలా ఇష్టం అని మనకు అర్థమైపోతుంది. సరే, బోధకులమైన మనము తన్ను కలుపుకొని చెప్పాడు. మాట మాటికి మీరు, నీవు, నీవు నీవు అట్లా ఏమి రోటు ఎదుటివాని మీద ఎక్కువగా బండాలు వేసే ప్రయత్నము చేయలే. తను కలుపుకొని మాట్లాడు. మనము మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని
మరి కఠినమైన పొందుదు మనం మీలో అనేకులు బోధకులు కాకుండా
మీలో అనేకులు బోధకులు కాకుండా చూసుకోండి. మొదటి సలహా. Praise the lord. చాలామంది నాకు బోధించాలని ఉందండి, నాకు సేవ చేయాలని ఉందండి, ఏదో చెప్పాలని ఉందండి అనే మాటలు ఎక్కువగా వినబడుతూ ఉంటాయి. కానీ నీవు అనుకున్నంత తేలిక కాదు అని ముందు నువ్వు గ్రహించాలి. ఒక సామాన్యమైన విశ్వాసికి ఒక వంతు తీర్పు మాత్రమే ఉంటే, బోధకుడైన వాడు, బోధించేవాడు ప్రీచర్, తన పరిధిలో తాను మాట్లాడితే మేలే, దేవునికి మహిమే. తన పరిధిని మీరి మాట్లాడితే రెండంతల తీర్పు ఉంది. ఎన్నంతల తీర్పు ఉంది ఎవరికి? అమ్మ మీరు కూడా. నువ్వు బోధకురాలివి కాకుండా బోధకురాలిలాగా మాట్లాడే ప్రయత్నం చేస్తే, అనుకుని కొంచెం ఎక్కువగా నువ్వు మాట్లాడితే, రేపు తీర్పులో నువ్వు పలికే ప్రతి మాటకు, పలికిన ప్రతి మాటకు దేవుడు లెక్క అడుగుతాడు. ఏమండి, పక్కనున్న విశ్వాసిని అడగట్లేదు, అడుగుదిలేసావు, నన్ను రెండింతలు అడుగుతున్నావంటే నువ్వు బోధకురాలిలాగా ఫీల్ అయ్యావు కాబట్టి నువ్వు లెక్క చెప్పాల్సిందే. దయచేసి ఆ ప్రమాదాన్ని నెత్తి మీదకు తెచ్చుకోవద్దు. జ్ఞానం గల విశ్వాసులు ఏమంటారో తెలుసా? నాకేం తెలుసయ్యా, నేను సామాన్యమైన విశ్వాసిని. సేవకులంటే తెల్లారు లేస్తే దాంట్లో ఉంటారు, సేవకురాళ్ళు దాంట్లో ఉంటారు, వారి జీవితాలు అందుకు సమర్పించుకుంటారు అని చాలా తగ్గించుకొని మాట్లాడతారు. అప్పుడు నువ్వు తీర్పుని తగ్గించుకున్న వ్యక్తి అవుతావు. అవసరమైతే కొంతమంది మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్దామండి, ఇక కష్టమో నష్టమో రెండంతలో మూడంతలు ఆయనే చూసు ఆయన తీసుకొస్తారు, ఆయన దగ్గర మాట్లాడండి. అలా బోధకునికి చెప్పే ఆయనకి చెప్పించుకునే ఆయనకి లింక్ పెట్టి వదిలేస్తారు. అంతేకాని మరి నేను మాత్రం తక్కువ అని నువ్వు కొంచెం ఎక్కువగా మాట్లాడితే బోధకునికున్న రెండంతల తీర్పు నీ మీద కూడా వచ్చే ప్రమాదం ఉంది. మరి పౌలు ఒక చక్కని మాట చెప్పాడుగా, దాని విషయం కూడా మనం ఆలోచన. కాలమును బట్టి చూస్తే మీలో అనేకులు ఇప్పటికే బోధకులు కావలసింది, కానీ మీరు ఇంకా పాలు త్రాగే పసిపిల్లలను పోలిన వారై ఉన్నారు. అంటే చాలా సంవత్సరాల బట్టి వాక్యాన్ని వింటున్నారు, వ్యక్తిగతంగా చాలా విషయాలు వాళ్ళు రుచి చూస్తున్నారు, వారి సంఘములో అవుట్ సైడ్ కూడా కొన్ని అనుభవాలు వారి చెవులలో పడుతున్నాయి. అయినా మనకెందుకు లేని నువ్వు మెదలకుండా ఊరుకుంటే ఆ సీనియారిటీకి న్యాయము జరుగుటలేదు. అందుకే ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సేవలో ఉన్న పాస్టర్ గారుల్ని సీనియర్ పాస్టర్స్ అంటారు. ఒక ముప్పై ఏళ్ళు, ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఏ పిల్లనైనా ఒక ఒక దారికి రావాలంటే ముప్పై ముప్పై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండాలంటారు పెద్దలు, గవర్నమెంట్ జాబ్ అయినా కానీ వాళ్ళకి చాలా విషయాలు తెలుసు అని అర్థం. ఒక పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు విశ్వాసిగా ఎదిగే అవకాశం నీకు దొరికిందనుకో, క్రొత్తగా వచ్చిన విశ్వాసిలాగా నోరు మూసుకొని కూర్చొని అవసరం లేదు. నీ అనుభవాన్ని పంచుకో. నీకంటే జూనియర్ ఉంటే నీకు తెలిసింది వారికి చెప్పు. వారిని బలపరచడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యి. కాలమును బట్టి చూస్తే అంటే ఏంటి కాలం? దినములు చెడ్డవి కనుక
సమయమును
సమయమును పోనీయక
సద్వినియోగం చేసి
సద్వినియోగము చేసుకుంటూ అజ్ఞాని వలె కాక నీవు పొందిన దేవుని వాక్య జ్ఞానమును కాస్త ఉపయోగించు.
జ్ఞానుల వలె కాక జ్ఞాని వలె
Praise the Lord. కానీ నువ్వు ఉపయోగించే విషయంలో తొందరపాటు వద్దు. ఆ పాదిరికి ఏం తెలుసులే అనొద్దు. అన్నావా మళ్ళీ నువ్వు రేపు నువ్వు కూడా లెక్కలోకి వెళ్ళాలి. ఆ పాదిరికి ఏం తెలుసులే నీకెందుకు, నీకు అసలు ఎందుకు? నీ స్థాయిని నువ్వు మెయింటైన్ చెయ్యి. నీకున్న అనుభవాన్ని బట్టి ఏదన్నా అక్కడ అక్కడ ఆ గుడిలో ఆ బడిలో నేర్చుకున్నాయి కాబట్టి అవసరం వచ్చినప్పుడు వాటిని ఉపయోగించు. ఉపయోగించే విషయంలో కూడా కూడా జాగ్రత్తలు ఉన్నాయి బైబిల్లో. సామాన్యమైన విశ్వాసులు మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడాలి. అవసరం కొంచెం ఎక్కువ మాటలు చెప్పిన ఇబ్బంది ఏమీ లేదు. ఇదే బైబిల్లో ఉంది, త్వరపడి నీవు హస్త నిక్షేపణ చెయ్యొద్దు, ఎక్కువగా మాట్లాడవద్దు, తీర్పు పాలు కావద్దు అని సాయంత్రం చేతులు ముడుచుకొని కూర్చోవద్దు. అవసరమైతే పాస్టర్ గారికి వారిని పరిచయం చెయ్యి, నీ ద్వారా కొన్ని ఆత్మలు దేవుల్లోనికి నడిపించబడిన వారు అవుతారు. నాకు అన్నీ తెలియదు కానీ మా పాస్టర్ గారిని పిలిపిస్తాను, దాంట్లో తప్పే ఉంది. అపొస్తలుల కార్యం ఆరో అధ్యాయంలో వాళ్ళు ఎవరు, పేతురు ఏమన్నాడు, మేము బోధించుట యందును ప్రార్థించుట యందు ఎడతెరిపి లేకుండా మాకు అదే పని. ఇక వాళ్ళు అదే పని కోసం వారి జీవితాలు డెడికేట్ చేసుకున్నారు కనుక వారు కాస్త మాట్లాడితే దేవుడే వారికి మాట్లాడే శక్తినిచ్చి మాట్లాడింప చేస్తారు. అందుకని ఈ అభిషేక విషయంలో కూడా మళ్ళీ మాట తీరులో జాగ్రత్తగా ఉండాలి. అభిషేక విషయంలో కూడా అభిషేకింపబడిన సేవకుని వలె విశ్వాసులు త్వరపడి వారి తలల మీద చెయ్యేసి ప్రార్థన చేయకూడదు. నీకు తెలిసి తెలియని విషయం అభిషేకం లేకుండా, ఆత్మాభిషేకం లేకుండా అలా చేస్తే వారిలో ఉన్న సైతాను నీ మీద దాడి చేసే ప్రమాదం ఉంది. వాడు నిన్ను బెదిరిస్తాడు. అవసరం ఎదురు తిరిగి నువ్వేదో కొట్టాలనుకుంటే నిన్నే కొట్టే ప్రయత్నము చేస్తాడు. అందాక ఆ స్థాయికి వచ్చేసరికి అభిషేకింపబడిన వారిని పిలిపించాలి. సంఘ పెద్దలారా, పాస్టర్ గారికి ఆ వార్త తెలిసినప్పుడు పాస్టర్ గారు కూడా ఏం చేయాలంట? ఇద్దరిద్దరు వెళ్ళాలి. పాదిరి పాటించే జాగ్రత్తలు పాదిరి పాటించాలి. ఇద్దరు వెళ్ళాలి. ఎవరా ఇద్దరు? అవసరమైతే పాస్టర్ గారు, పాస్టమ్మ గారు. అలా కాకపోతే సంఘ పెద్దలను వెంట పెట్టుకుని వెళ్ళు.
Praise the Lord. Pastor గారు వచ్చి పలానా చోట మన వాళ్ళు చెప్పారు, ఏ దయ్యపు చేష్టలు కనిపిస్తున్నాయట, మన వాళ్ళు ట్రై చేశారు కానీ వాడు వంగటం లేదు. మరి పాస్టర్ గారు కోపం వచ్చిందని ఇప్పుడు బుడ బుడ ఒక్కడే వెళ్ళకూడదు. పాదిరి కూడా తన జీవితము సమర్పించుకొని విశ్వాసుల కంటే కాస్త బెటర్గా ఉన్న సంఘ పెద్దతో మీరు వస్తారా వెళ్దామంటే వెళ్దాం పదండి, let us go, వెళ్దాం పదండి, నేను కూడా వస్తాను పదా అని పాస్టర్ గారికి తోడుగా అండగా, అవసరమైతే ఆ రోజు పనైనా మానేయాలి, అవసరమైతే నీ సొంత పనులు కాస్త ప్రక్కన పెట్టేయాలి. సేవకుడితో కలిసి వెళ్ళి ఒక ఆత్మను రక్షణలోనికి నడిపించాలి, లేక ఆ ప్రమాదము నుండి తప్పించాలి. మహానుభావుడు యేసయ్య చెప్పవలసినవన్నీ చెప్పేశాడండి. ఇక మళ్ళీ ఏడి అవడం వచ్చి చెప్పనవసరం. ఇద్దరిద్దరిగా వెళ్ళండి, మాట కలుపుకొని వెళ్ళండి. జ్ఞాని సొలొమోను అన్నాడు, మాట కలవకుండా ఇద్దరు కూడి నడుతురా. ఈ పాదిరి పాదిరమ్మ ఇంట్లో తన్నుకుని ఎక్కడన్నా దయ్యం పట్టిన చోటకి ఇద్దరు వెళ్ళాలని చెప్పారు పదా, తను రానంటే తంత అన్నాడు అనుకో ఈ పాదిరి. అక్కడికి వెళ్ళాక సైతాన్ ఈడు అన్నుద్ది. ఈ పాదిరమ్మ కూడా నేను ఎవరిని అనుకున్నా, నేను అయ్యా మీ పాస్టర్ అమ్మ గారు, ఆ అభిషేకం లేకపోతే ఆ దయ్యానికి తెలుసని. అపోస్తుల గారిలో ఉదాహరణ ఉంది. దయ్యాలు యేసయ్య పేరు చెబితే పారిపోతున్న రోజులు అవి. పుతోను దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి పౌలు గారు త్వరపడి వెళ్ళలేదండి. తెలుసుకోండి, త్వరపడి ఆయనంతటా ఆయన వెళ్ళలా. ఆ ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. ఆ రోడ్డు పక్కన ఈ దయ్యం పట్టిన అమ్మాయి ఉంది. ఆ దయ్యం దగ్గర సోది చెప్పించుకుంటానికి చాలా మంది వస్తున్నారు. పెద్దగా కేకలేసి అరుస్తుంది, అది ఇది చెబుతుంది, డబ్బులు బాగా వస్తున్నాయి. సాయంకాలం ఈ అమ్మాయి కొంత ఇచ్చి ఆ మిగిలిన అక్కడున్న వాళ్ళు పట్టుకుపోతున్నారు. అది వాళ్ళకి లాభదాయకంగా ఉంది. ఒకరోజు ఒకరోజు అండి, చాలాసార్లు మనసులు ఇసిగిపోయి అని ఉంది. పౌలు గారు త్వరపడి నేను దయ్యాన్ని వెళ్ళగొడుతూ డామ్ డూమ్ అని ఆయన వెళ్ళలేదండి. వెళ్ళిపోతున్నాడు, వస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ వస్తుంటే ఉంటే దయ్యమే కేకలు వేసి, ఇదిగో వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, వారు మామూలు వాళ్ళు కాదు. ఆ సోదరులో ఒక భాగంగా సైతాను వాస్తవం చెప్పేస్తుంది. సేవకుడు కూడా పెద్ద వస్త్రాదిలాగా తొందరపడకూడదు. ఇక ఆ కేకలు విని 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 ఇసిగిపోయి పౌలు గారు లోపలికి వెళ్ళి ఏంటి దీని సంగతి చూద్దామని వెడితే జుట్టు పోసుకుని బింది నాదాలు పెట్టించి, ఏ నాదాలు పెట్టించి, ముగ్గులు గిగ్గులు వేయించి ఏ లెవెల్లో చేస్తుంది ఆ పుతోడు దయ్యం. పౌలు గారు మనస్సులో వ్యాకులపడి బాధపడి, ఏయ్ సాతానా, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, బయటికి రా అన్నాడంతే. అలా అనాలంటే ఏం కావాలి? పెద్దల అభిషేకం కావాలి, పరిశుద్ధాత్మని అభిషేకం కావాలి. క్రీస్తు అంటే అర్థం చెప్పండి, అభిషక్తుడు, తండ్రి అయిన దేవుని చేత అభిషేకింపబడి లోకానికి వచ్చినవాడు. గట్టిగా గద్దించరికి ఎంతో కాలంగా వాడిలో ఉండి, ఆ అమ్మాయిలో ఉండి నాటకాలు వేస్తున్న సాతాను శక్తి బెదిరిపోయి మళ్ళీ ఆశ్చర్యంగా ఉంటుందండి. అదే సేవకుడు రమ్మనగానే దయ్యం వెళ్ళిపోతే పర్వాలేదండి. ఒకవేళ మొండి దయ్యాలుంటే వెళ్ళవు, నువ్వేంట్రా నీ సంగతి నాకు తెలుసులనే కూడా ఉంటాయి, పచ్చి అబద్ధాలు ఆడుతాయి, సత్యాలు కూడా చెబుతాయి. అప్పుడు సేవకుడు జంకకూడదు. ఇంకొక అడుగు ముందుకు వేసి పరిస్థితిని గమనించుచునే ఆవిడేం చెప్పాలి? యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, పరిశుద్ధాత్మని అగ్ని నిన్ను దహించునుగాక. దయ్యమా దహించక ముందే నువ్వు వచ్చాయి. అప్పుడండి ఆ దయ్యం పట్టిన గచ్చ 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 వణికిపోయి ఆ ఆ సేవకుడి నోట గుండా వచ్చిన మాటకు తట్టుకోలేక పారిపోద్ది. ఇంట్లో అంటే బయటికి వెళ్ళి పారిపోద్ది, బయట అంటే రోడ్డు మీదకి వెళ్ళి పారి పడి పడిపోద్ది, పొలాల్లోకి పరుగులు తీస్తాయి. దయ్యం వెళ్ళిపోద్ది, నిలవలేదు. ఆజ్ఞాపిస్తున్న I command in the name of Jesus Christ, పరిశుద్ధాత్మ అగ్నిని దహించక ముందే నువ్వు వదిలే, నువ్వు వచ్చాయి అనే మాట దేవుని సేవకుని నోటి గుండా వచ్చేసరికి ఏలియా ప్రార్థన చేస్తే అగ్ని వచ్చింది అనుకుంటాం, ఇక్కడ కూడా అగ్ని వస్తుంది. ఆ మాటకు లోబడి ఆ దయ్యం బయటకు రాకపోతే వెంటనే సేవకుడు కానీ అగ్ని వచ్చి నిన్ను దహించును గాక అన్నాడో నిజంగా అగ్ని వస్తుంది. ఆ మాట రాకముందే దయ్యం భయపడిపోయి గజ్జ గజ్జలాడిపోయి వదిలేసి పారిపో. ఆ అనుభవాలు మన సేవల్లో, నా అనుభవంలో చాలా ఉన్నాయి. ఇప్పుడు మన బైపాస్ రోడ్ ఏరియాలో అన్ని కుటుంబాలు మార్పు చెందారంటే ఎక్కువగా దయ్యాల నుండి విడుదల పొందిన వారే. మరి ఎందుకు వాళ్ళు ఎక్కువ పడుతుంది దయ్యాలు? అలా దేవుని దగ్గర రావడానికో ఏమో. చూడ సోదరులు పాపం చాలా మంది వచ్చారు. దానికి ఒక అభిషేకం కావాలి. బైబిల్లో ఇలా ఎవరో ఇంట్లో ఉన్నారని అంటే పౌలు గారి స్టైల్లో వెలగొట్టడానికి లోపలికి వెళ్ళి వీళ్ళు తలుపన్నా తీసుకుంచుకోవద్దు ఏమండి, అప్పుడు ఎదురు తిరిగితే పారిపోవటానికి వీలుగా ఉండద్దు. వీళ్ళు పెద్ద వీరుల్లాగా వెళ్ళి లోపల గడేసుకుని అరే మేము తీసే దగ్గర కూడా తలుపు లోపల వచ్చే ప్రయత్నం చేయబాకండి రాని, ఏంటి నీకు సంగతి అంటే వెళ్ళాడు. వెళ్ళారు వీళ్ళు. స్కెవయా కుమారులు అని ఉంది. ప్రార్థన వాళ్ళే, ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళే, యేసునామం కూడా తెలిసిన వాళ్ళే, కానీ ఏమీ లేదు, అభిషేకం లేదు. వెళ్ళి చుట్టుపట్టి వంగలేసి నాలుగు గుర్తుకుదాం అనుకుంటే వాళ్ళ లోపల ఉన్న దయ్యాలకు అర్థమయ్యింది, వీళ్ళు ఆ స్థాయికి చెందినవారు కారు అని. ఏంట్రా మా మీదకి వస్తున్నారు, మీ బడాయి మాకు తెలుసులేరా అని వాళ్ళలో ఆ దయ్యం పట్టుకున్న వాడే దయ్యపు శక్తి చేత వీళ్ళేదో మీదకెళ్తే వీళ్ళ జుట్టు పట్టి వంగదీసి ఇక గుద్దుడే గుద్దుడు. ఒరే గడి లోపల కడేసావా, వేసాను రా, తలుపు కొడి చూడరా తీసి పారిపోదాం, ఉతికేసారంతే. ఉతుకుతూ వాళ్ళన్న మాట, దయ్యాలన్న మాట ఏంటంటే, మీరెవర్రా, యేసును ఎరుగుదుము, యేసు సేవకుడైన పౌలును ఎరుగుదుము. ఇక బయటకు వచ్చేసి ఏంట్రా ఏమైందంటే ఏమైంది జరిగింది చెప్పారు. అది బైబిల్లో రాయబడి ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసిపోయింది. కాబట్టి త్వరపడి మాట్లాడవద్దు, రెండంతల తీర్పుకు గురి కావద్దు. నీ సీనియారిటీని ఉపయోగించి మాట్లాడు. కొంచెం ఇదిగా ఉంటే అయ్యగారి సహకారం కోరు.
లేక సంఘస్థులు కలిసి ప్రార్థన చేయండి, మందిరానికి నడిపించండి. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. త్వరపడి హస్త నిక్షేపణ, ఎవరి మీద చేతులు ఉంచకండి. చేతులు ఉంచితే వాళ్ళ ఉన్నది నీకు వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందుకని తగు జాగ్రత్తలు బోధకులు కూడా, చెప్పండి, బోధకులు కూడా మాట తీరు బాగుండాలి, వారి హద్దుల్లో వారు మాట్లాడాలి, వారి అభిషేకం తెలుసుకుని వారు గద్దించే ప్రయత్నము చేయాలి. ఇక్కడ చాలా కేసులండి. ఒక కేసు రెండు మాటలు చెప్తా. పార్వతి అని ఒక అమ్మాయికి ఇక్కడ బైపాస్ రోడ్లో దయ్యాలు బట్టి, యవనస్తురాలు పెళ్ళిడికి వచ్చిన పిల్ల, ఇకరేమో పెళ్లి కూడా చేద్దాం అనుకుంటున్నారు. ఎక్కడ పట్టినా అమ్మాయికి దయ్యాలు పట్టినాయి. సందకాడ పది పదకొండు పదకొండు అయ్యి ఉంటుంది. చిన్న ప్రార్థన చేసుకుని లుంగితోనే ఉన్నా. ఇక పడుకుంటానికి విక్రమిస్తూ ఉంటే బిల్లి వచ్చి చెప్పాడు, నాన్న పైన ఎవరో మాట్లాడుతున్నట్టుంది అని. ఇక్కడ ఉండే ఉంటారు ఆ రోజు వచ్చిన వాళ్ళు. ఇప్పుడేంటి అంత లుంగితోనే వచ్చా, చాలా మంది వచ్చారు. నేను ఇదే దీని మీద కూర్చున్నా, ఇటు తీసుకురమ్మన్నా, వాళ్ళు అక్కడ పెట్టా. బిల్లి వచ్చాడు, పాస్టమ్మ గారు వచ్చారు. ఏంటమ్మా ఈ అమ్మాయి ఏంటి, ఈ అమ్మాయిని ఎందుకు పట్టావన్నా. నాకు నచ్చింది నేను పట్టుకున్నాను రా, దయ్యాలకు మర్యాద తెలియదు కదా, మర్యాదగా మాట్లాడు, మర్యాద తీసేసినట్టు మాట్లాడు రేయ్ అంటుంది. అండి దయ్యమండి కాళ్ళలోకి వెళ్ళిపోతుంది. అమ్మో నా కాళ్ళు ఇరిగిపోతాయి, అల్లాడిపోతుంది యవనస్తురా. కాలు మీద చెయ్యేస్తే చేతుల్లోకి వెళ్ళిపోతుంది, చేతుల మీద మా చెయ్యి పడితే తల మీదకి వెళ్ళిపోతుంది, తలలోకి వెళ్తే అమ్మో నా తల పగిలిపోతుంది అంట. నాకు నిజంగా భయం వేసిపోతుంది. గౌకులు ప్రాణం వదిలేస్తే అప్పుడు నాకు భయం వేసి వాళ్ళ అమ్మని నాన్న పిలిచి, ఎందుకని ఇలాంటి ముదురు కేసులు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయావా, ప్రాణం పోతే ఎవడదయ్యా అన్నా. ఆ అమ్మాయి తండ్రి ఏమన్నాడంటే, అయ్యా ఇన్ని మందులు ఉన్నాయి, మూడు నెలలుగా వాడుతున్నాము, ఎక్కువైపోతుంది కానీ తగ్గట్లా. ఏంటో కళ్ళెర్ర చేసి వస్తుంది, పిల్ల నలిపే కానీ చక్కని పోలిక, చక్కని ముక్కు వర్సెస్ అంతా ఎలా చూస్తుంటే మాకు భయం వేసిపోతుంది. అన్నం తింటే మానేసి. ఏమైనా ప్రమాదం జరిగితే మేము తీసుకెళ్ళామండి అని మేము చెప్తాం.
ఒకవేళ మీ మీదకి రానేమో, మళ్ళీ ఎవరైనా వస్తే లేదు చచ్చిపోయిందా, ఇక ఇంత రుణం తీరిపోయింది అనుకుంటాం. మన విశ్వాసులు చెబితే తీసుకొచ్చామండి, మీరు ప్రార్థన చేయండి అన్న. అప్పటికనే కొంచెం గట్టిగా అసలు ఒళ్ళంతా తిరిగిపోతుంది ఆ దయ్యపు శక్తి. గట్టిగా పట్టుకొని వాళ్ళ పట్టుకోమని యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాం. ఉండటానికి వచ్చానంటున్నావు, ఉండటానికి వీలు లేదు అని నేను అంటున్నా. ఇది దేవుని మాట, నువ్వు వెళ్ళిపోవాల్సిందే పా అన్నా. గస గస గసలాడిపోయి వడికిచ్చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. అట్లా చాలా దయ్యాలు అయిపోయిందా? ఆవిడ ఒంటి గంట అయిపోయిందండి. అంటే ఎన్ని గంటలు పట్టింది? పదకొండుకి వచ్చారు అనుకుందాం, రెండు గంటలు పట్టింది. ఇక అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక జనమంతా వెళ్ళిపోయారు. మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళి నేను చెప్పాను, ఇక రాదు, ఇక రాదు ఆ దయ్యం. ఒకవేళ వస్తే నాకు చెప్పండి, అన్నం తింటలేదు అంటున్నారుగా, అన్నం పెట్టండి, అన్నం పెట్టండి. ఆ దయ్యం పోగానే ఆ పిల్ల చెంబు నీళ్ళు తాగేసింది. అంత తృష్ణగా ఉంది. సరే రోడ్డు మీదకి వెళ్ళాను, చల్లండి అన్న వెళ్ళిపోయారు. మరల వచ్చి ఏ కబురు తెలియలేదు, ఏం జరిగింది. మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళా. ముగ్గురు కుర్రోళ్ళు వచ్చారు. స్త్రీలు ఉన్నట్టున్నాడు కామేశ్వరరావు గారు అమ్మాయి ఉన్నారు. ముగ్గురు కుర్రోళ్ళు వచ్చారు. ఏం జరిగిందయ్యా అన్న. ఆ ముగ్గురు కుర్రలో ఒక కుర్రోడు చెప్పాడు, దేవుడు లేడు అంటాను నేను, దయ్యాలు లేవు అంటాను నేను, ఇదంతా బట్టి భ్రమ అని వాదించే వాళ్ళలో నేను ఒకడిని. ఈరోజు నాకు రెండు సత్యాలు తెలిసాయి. దయ్యాలు ఉన్నాయి అన్నది ఒకటి, రెండవది దేవుడు ఉన్నాడు అన్నది రెండవ విషయం. నేను విశ్వసిస్తున్నా దేవుడు ఉన్నాడు, నా కళ్ళారా చూశా. నేను జీవించి ఉన్నంత కాలంలో మరెన్నడూ దేవుడు లేడు అనే మాట నా నోట పలకను అని చెప్పటానికి మీకు వచ్చాను, మీకు చెప్పటానికి వచ్చానండి అన్న వెంటనే సాక్ష్యం. ఇలా ఎన్ని కేసులు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.